మహోన్నతుడవైన మా దేవ, సర్వాధికారి అయిన తండ్రి, లోక రక్షకుడవైన ప్రభ, నీతిమంతుడైన మా దేవ, దినదినము నీ సన్నిధానమందు ప్రభ నీ వాక్యమును విశదపరచుటకు కృప దయచేశారు. తండ్రి, వాక్యం విన్న ప్రతి బిడ్డ వాక్యంలో ఉన్న ఆత్మీయమైన సత్యములను ఎరిగి ఆ ప్రకారముగా జీవించటానికి ఒక్కొక్కరికి మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవా, మీరెంతైనా నమ్మదగిన వారు. మా విషయంలో మీరు చూపెడుతున్న మహాకనికరాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. దయగల దేవా, మీకు వందనాలు స్వామి. వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు, నా కొరకు ప్రార్థిస్తున్న బిడ్డల్ని, నా కొరకు ఉపవసిస్తున్న బిడ్డల్ని దయచేసి మీరు కనికరించండి. దయచేసి మీరు కనికరించండి. మీ కృప బాహుళ్యములు మీ బిడ్డల మీద ఉంచి నడిపించండి. దయచేసి మీరు కార్యాలు జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. July మాసం పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శనివారం. రెండవ రాజుల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ప ముప్పై నాలుగు నుండి మరలా చెప్తాను. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది: నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షిస్తాను అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. హిజ్కియా యెహోవా సన్నిధానంలోనికి వెళ్ళి సన్హెరీబు మాట్లాడిన మాటలన్నీ కూడా దేవాలయంలో పరిశుద్ధపరిచి దేవుని పాదాల చెంత మొరపెట్టాడు. ఇప్పుడు దేవుడు ఎంతటివాడు? భూమి ఆకాశములను సృజించిన వాడు. ఆయన తప్ప ఎవరూ దీన్ని సృజించలేదు. అంత గొప్ప దేవుడు. ఆ గొప్ప దేవుని సన్నిధానంలో కూర్చున్నటువంటి మనము, వాక్యాన్ని వింటున్నటువంటి మనము మనము కూడా ఆయన్ను జాగ్రత్తగా విచారించాలి, ఆయన్ను వెంబడించాలి. ఆయన ఎక్కడికి వెళితే అక్కడ నువ్వు నిలబడి జాగ్రత్తగా కాపు కాయాలి.
ఆ రీతిగా చేసిన కారణాన దేవుని మందిరంలో తన సమస్యను విషదపరిచిన ఆ హిజ్కియా రాజు నొద్దకు ప్రియులరా దేవుడే వచ్చి ధైర్యం చెప్తూ ఉన్నాడు. ప్రభుల వారు అంటున్నారు ఏమనో తెలుసా? నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షిస్తాను. అయ్యలారా, మనమున్నది కూడా ఒక పట్టణం కదా. పట్టణం కాకపోతే గ్రామము, గ్రామం కాకపోతే మారుమూల ఒక కుగ్రామము. ఈ రీతిగా మన పట్టణాలు గ్రామాలు అందరూ రక్షించబడాలి. సన్హెరీబులాగా శత్రువైన సాతానుడు ఆ రోజున సన్హెరీబు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీల మీదకి వెళ్ళి ఇబ్బంది పెట్టాలని చూశాడు. అయితే దేవుని అద్భుతమైన కృప నెల తరబడి నా దేవుని యొక్క సన్నిధానంలో మొరపెట్టేటటువంటి బిడ్డలకు నా మనవి, మీ ప్రార్థన ఎప్పుడూ వ్యర్థం కాదు. బాగా వినాలి. వాక్యం వింటున్నటువంటి బిడ్డలారా, దేని గురించి కలవరపడకండి, నింద రానివ్వకండి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని పాదముల చెంత మనం యథార్థంగా ప్రార్థన చేస్తే, యథార్థంగా ఆయనకు లోబడితే, యథార్థంగా ఆయనను సేవించి కీర్తిస్తే ఆ మహోన్నతుడైన దేవుడు, సర్వాధికారి అయిన తండ్రి ఖచ్చితంగా ఆ కృపగల దేవుని సన్నిధానంలో కూర్చొని వెళ్ళగలం. ఆయన ప్రత్యుత్తరాన్ని మనకు ఖచ్చితంగా దయచేయగలడు. దేవుడిచ్చే ప్రత్యుత్తరం, నీ పట్టణాన్ని నేను రక్షిస్తాను, సన్హెరీబు ఇక మీదట రాడు, వాని బాణము కూడా నీ దేశంలోని పడదు, ప్రభు చెప్పిన మాట. ఈ రోజున మన పట్టణాలు పూర్తిగా సాతాను ఆధీనంలో, స్వాధీనంలోకి వెళ్ళిపోయాయి. ఈ సాతాను ఆధీనంలో ఉన్నటువంటి పట్టణాలన్నీ కూడా భయంకరమైన పాపంతో నిండిపోయాయి. ఎక్కడ చూసినా పాపమే పాపమే. చిన్న పిల్లలు కూడా తప్పుడుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. టెన్త్ చదువుకునే బిడ్డల్లో కూడా ఏదో చెడు మొలిచాది, ఏదో వారి జీవితాలలో చెడు పనిచేస్తూ ఉంది. ఈ రీతిగా ప్రతి వారిలో కూడా ఒక చెడు బీజాన్ని సాతానుడు వేసి వారిని వారి కుటుంబాల్ని నెమ్మది లేకుండా పాడు చేయటానికి ప్రయత్నం చేస్తున్నాడు.
దేవుడు శత్రు రాజు కొరకు ప్రార్థన చేస్తే ఆ కృపగల దేవుడు నీ పట్టణాన్నే రక్షిస్తానని ప్రభుల వారు సెలవిచ్చారు. ఈ రోజున కృపగల దేవుడు ప్రపంచంలో ఆయన సన్నిధానం లేకొచ్చి మొరపెట్టే ప్రతి వారి మొర ఆయన ఖచ్చితంగా విని ప్రతిఫలాన్ని దయచేస్తాడు. నా దేవుడు అంత గొప్పవాడు. ఆయన గొప్పతనాన్ని వర్ణించడం నాకు చేత కాదు. అయితే ఆయన చాలా గొప్పవాడు, చాలా గొప్పవాడు. ఆ గొప్ప దేవుని సన్నిధానంలో మనం జాగ్రత్తగా ఉండి ఓ దేవుని సన్నిధానంలో జాగ్రత్తగా ఉండి మొరపెట్టగలిగితే, ప్రార్థించగలిగితే ప్రతి సమస్య పరిష్కరించబడటానికి ప్రభు కృప దయచేస్తాడు. తర్వాత రాత్రియే యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేసెను. ఉదయమున జనులు లేచి చూడగా వారందరూ మృత కళేబరములై ఉండిరి. అష్షూరు రాజైన సన్హెరీబు తగిన తిరిగి పోయి నినివే పట్టణమునకు వచ్చి నివసించిన తరువాత అతడు నిస్రోకు నిస్రోకు అను తన దేవత మందిరమందు మొక్కుచుండగా అతని కుమారులైన అద్రమ్మేలెకును షరేజరును ఖడ్గముతో అతని చంపి ఆరారాతు దేశంలోనికి తప్పించుకొని పోయారు. అప్పుడు అతని కుమారుడైన ఏసర్హదోనును అతనికి మారుగా రాజు చేశారు. ఎంత ఘోరము! దయచేసి గమనించాలి. అతడు వాక్యంలో చెప్పబడిన రీతిగా నినివే పట్టణానికి పోయాడు. ఆ నినివే పట్టణంలో అతడు నిస్రోను నిస్రోకు అనేటటువంటి దేవతని పూజించటానికి ఆ దేవాలయంలో ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే అతని కుమారులే అతన్ని చంపి అతని ఆరారతు దేశంలోనికి తప్పించుకుని పోయారు. అయితే దేవుని కృప, ఆయన కుమారులు ఆయన కుమారులే చంపేశారు. అయ్యలారా గమనించాలి, ఆయన వారి దేవతకు సంబంధించిన ఆ గదిలోకి వెళ్ళి, ఆ మందిరంలోకి వెళ్ళి ఆ దేవతకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కుమారులిద్దరూ అతన్ని చంపేశారు. ఎంత ఘోరమైన కార్యము! బైబిలు సెలవిస్తాది, వారు ఆ రీతిగా చేసి వారు తప్పించుకొని వెళ్ళిపోయారు. అయితే బైబిల్ సెలవిస్తుంది, అరారతు దేశంలోనికి తప్పించుకొని పోయారు. అప్పుడు అతని కుమారుడైన అతని కుమారుడైన ఇసర్హద్దోను అతనికి మారుగా రాజయ్యాడు. ప్రియులారా, దేవుని పిల్లలు గమనించాల్సింది, దేవుని పిల్లల మీద, వారి దేశం మీద ఎవరైనా దండెత్తితే ఎంత ఘోరమైన కార్యము జరుగుతుందో ఆలోచించిత్రా. కాబట్టి ఎప్పుడూ ప్రభు పిల్లలైన మనము భయపడకూడదు. ఏది జరిగినా ప్రభు నీ చిత్తం, నీ చిత్తం, నీ చిత్తం అని మొరపెట్టాలి. తరువాత దేవుని కృపలో ఆ రీతిగా మనం మొరపెడితే ఖచ్చితంగా మన ప్రార్థన అంగీకరించడమే కాకుండా సమస్యల్ని కూడా పరిష్కరిస్తాడు. దేవుని వాక్యము మీ వినికిడిలో దీవించునుగాక. ఆమెన్. ఆ పంతొమ్మిదవ అధ్యాయము పూర్తయిపోయారు.